Ntr అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ntr27 cinema మొదలైంది. కాగా దీనికి సంబంధించిన లేటెస్ట్ న్యూస్ కోసం Ntr అభిమానులు ఎప్పటి నుండో కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. కానీ Ntr సంథింగ్ డిఫరెంట్ కథ కోసం ఎన్నాళ్ళు ఆగి ఇప్పుడు బాబీ డైరెక్షన్లో చేస్తున్న ఈ సినిమా కోసం న్యూ లుక్ని ట్రై చేసి దాదాపు 20 రోజులకు పైగా దుబాయ్లోనే గడిపాడు. కాగా రీసెంట్గా హైదరాబాద్ తిరిగి వచ్చిన Ntr janatha garage bike విజేతలకు ఆ బైక్ని అందించాడు. కాగా ఈ నెల 10న షూటింగ్లో తొలిసారి అడుగుపెట్టిన ఎన్టీఆర్ని చూసి యూనిట్ అంతా ఎంతో పాజిటివ్గా రియాక్ట్ అయ్యారట. కాగా ఇప్పుడు 15 నుండి రెగ్యులర్ షూటింగ్ జరుగుతుండటంతో Ntr అప్పటి నుండి షూటింగ్లో పాల్గొనబోతున్నాడని తెలిసింది. కాగా అప్పటి నుండి షూటింగ్ ఆన్ స్పాట్లో జరిగే అన్ని విషయాలు తెలుసుకోవాలని Ntr అభిమానులు ఆశపడుతున్నారని అంటున్నారు.